ఈ రెండు వేల ఇరవై ఐదు పేరుకే శ్రీ విశ్వవసునామ సంవత్సరం అయింది, కానీ ఖచ్చితంగా ఇది శవవసునామ సంవత్సరం అయ్యింది. ఈ సంవత్సరం డిసెంబర్ ఇరవై ఐదు కొంతమందికి పండగ అయితే మరికొందరి జీవితాల్లో చెమ్మచీకటి కమ్ముకున్న కన్నీటి వ్యధ అయ్యింది. కర్ణాటక బెంగళూరు సమీపంలో ఘోర బస్సు యాక్సిడెంట్ జరిగింది. బెంగళూరు నుంచి శివమొగ్గకి వెళ్తున్న ఒక ప్రైవేట్ బస్సును లారీ ఢీకొట్టింది. అక్కడికక్కడే ఇరవై మంది సజీవ దహనం అయిపోయారు. ఈ యాక్సిడెంట్ చిత్రదుర్గ జిల్లా గోర్లతో అనే గ్రామంలో అర్ధరాత్రి రెండు గంటలకు జరిగింది. ఢీకొన్న లారీ పూర్తిగా కాలి బూడిదైపోవడం కూడా జరిగింది. అధికారులు చెప్పిన లెక్క ప్రకారం బస్సులో ట్రావెల్ చేస్తున్న పాసెంజర్స్ సంఖ్య ముప్పై రెండు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ నా నుంచి మీ వరకు రావాలంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. అదే బస్సులో ట్రావెల్ చేస్తున్న సచిన్ అనే వ్యక్తి ఈ యాక్సిడెంట్ జరగడానికి రెండు రీజన్స్ చెప్పాడు. యాక్సిడెంట్ జరగడానికి ఒక రెండు నిమిషాల ముందే ఈ కంటైనర్ ని బస్సు ఓవర్టేక్ చేసిందని, డెబ్బై నుంచి ఎనభై కిలోమీటర్ల స్పీడ్ లో ట్రావెల్ చేస్తున్న కంటైనర్ బస్సు యొక్క ట్యాంకర్ ని డైరెక్ట్ గా ఢీకొట్టిందని ఈ లైవ్ విట్నెస్ చెప్పాడు. యాక్సిడెంట్ జరిగిన టైము టూ ఏఎం అవడం వల్ల ఆ టైంలో అందరూ గాఢ నిద్రలో ఉంటారు అండ్ అన్కాన్షియస్ గానే ఉంటారు. యాక్సిడెంట్ జరిగిన వెంటనే పాసెంజర్స్ కళ్ళు తెరిచి చూసి ఏం జరుగుతుందో అసలు ఏమైందో తెలిసే లోపే బస్సు మొత్తం కాలిపోయి ఇరవై మంది వరకు సజీవదానం అయిపోయారు. బస్సు కాలిపోతున్న సందర్భంలో వచ్చిన వేడికి మెయిన్ డోర్ ఓపెన్ కాలేదు. కిటికీ అద్దాలు పగలగొట్టి బయటకు వచ్చి సుమారు ఎనిమిది మంది వరకు ప్రాణాలు కాపాడుకున్నారు.